ఎవరు వెన్నుపోటు పొడిచారో ప్రజలకు తెలుసు. గత ప్రభుత్వంలో వైసిపి నాయకుల అవినీతికి అవధుల్లేవు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయినందుకు ధన్యవాదాలు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. గత ప్రభుత్వంలో వైసిపి నాయకులు అవినీతికి అవధులు లేకుండా పోయారని, ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారో ప్రజలకు తెలుసు. మీకు మీ పార్టీ నాయకులకు కావాలంటే నిరూపిస్తారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డులలో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం సంవత్సరం పాలన పూర్తి చేసుకుందన్నారు. అలాగే నియోజకవర్గంలో అత్యంత భారీ మెజారిటీతో నన్ను గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. అలాగే మిగిలిన నాలుగు సంవత్సరాలు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చి కష్టాలు తీర్చేలా కృషి చేస్తారన్నారు. గత ప్రభుత్వం ఖాళీ ఖజానా ఇచ్చిన అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు ఏ సమయంలో ఏ పనులు చేయాలో అమలు చేస్తూ ముందుకు వెళుతున్నామని అన్నారు. వైసిపి నాయకులు బుచ్చిరెడ్డిపాలెంలో జగనన్న కాలనీ పేరుతో నిర్మించిన ఇళ్లలో అవినీతి చోటు చేసుకుందన్నారు. అలాగే ఇరిగేషన్ కాలువలు వంటి వాటిపై దోచుకున్నారన్నారు. ఇవన్నీ చాలవన్నట్టు వెన్నుపోటు దినమంటూ కార్యక్రమం చేయటం వారికే చెల్లుతుందన్నారు. అలాగే ఈ వార్డులలో సమస్యలన్నీ పరిష్కరించేలా కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు Koduru Kamalakar Reddy, Bezawada Vamsikrishna Reddy, chairperson Mouna Supraja Murali, commissioner Balakrishna, Tanguturu Mallikarjun Reddy, T D P town అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, ఎర్రంపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్, రామానాయుడు, బత్తల హరికృష్ణ, ఎంవి శేషయ్య మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖాళీ ఖజానా ఇచ్చిపోతే మీ అందరికీ ఏ టైంలో ఏది కావాలో ముఖ్యంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంత అవస్థలున్నా కూడా ఏ టైంలో ఏది కావాలో అదైతే మనకి తప్పకుండా నెరవేరుస్తున్నారు. అది ఆయన అనుభవంతో జరుగుతున్న పరిపాలన. అదేవిధంగా ఈరోజు ఎవరికైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏ కాన్స్టిట్యున్సీకి పట్టినా మూడు కోట్లు నాలుగు కోట్లు ఎక్కువ ఇచ్చినారు ఈ పన్నెండు నెలల్లోనే. ఒకటో తేదీ నుంచి పెన్షన్ నాలుగు వేలు మనము ఈ పన్నెండు నెలల్లో నాయకులము ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ ఊరికైతే వెళ్ళామో ఆ ఊరి సమస్యలు నాయకులు తెలుసుకుంటూ అక్కడ వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రజలకి, నాయకులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలకి అవినాభావ సంబంధం పెరిగింది. అందుకని ఈరోజు ఏ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇవన్నీ ముఖ్య అంశాలుగా పెట్టుకొని ప్రతి ఒక్కరికి నాయకులు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చాలి అని చెప్పి మాకు అధినాయకత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. మేము కూడా అదే చేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం రోజుల్లో మనం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అయితే మొట్టమొదటిది నాలుగు వేలు పెన్షను, దివ్యాంగులకి ఆరు వేలు చేసాం. అలాగే డిసేబుల్డ్ పర్సన్స్ కి ఫిఫ్టీన్ థౌసండ్ చేసాం. ఎవరైతే బాగలేరో వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇచ్చాం. అదేవిధంగా దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లు ఇచ్చాం. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో already D S C mega D S C open చేయడం జరిగింది. అందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. రేపు స్కూళ్ళు తీసే టైంకి మనకి తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. నారు పోసుకునే టైంకి అన్నదాత సుఖీభవ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు అందజేయబోతున్నారు. ఈ రకంగా మనం ప్రతి ఒక్కటి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇంతకు ముందు కూడా మనం అనుకున్న విధంగా ఎక్కడ కూడా రాజీ పడకుండా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఎన్నో గుంతల రోడ్లు ఎన్నో గుంతల రోడ్లు మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఎన్నో గుంతల రోడ్లు పూడ్చుకోవడం జరిగింది. అది ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు ప్రతి నాయకుడికి. కానీ ఆఖరాకి ఇక్కడ తిరిగే వైఎస్ఆర్సీపీ నాయకుడికి కూడా తెలుసు, ఇంతకు ముందు ఎక్కడ పడిపోతున్నాడో, ఇప్పుడు ఎక్కడ సరిగ్గా నడుస్తున్నాడో, ఎక్కడ సరిగ్గా పోగలుగుతున్నాడో వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళ ఆత్మ సాక్షికి తెలుసు. కాబట్టి ఇలాంటివి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం, పేద ప్రజల కోసం అనే కాన్సెప్ట్ తో అన్నా క్యాంటీన్లు రెండు వందల దాకా ఓపెన్ చేశాం. ప్రతి ఒక్క పేదవాడు ఐదు రూపాయలకి అన్నం తినగలుగుతున్నాడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఐదు రూపాయలు ఇస్తే బ్రహ్మాండమైన భోజనం చేయగలుగుతున్నారు. కాబట్టి అదేవిధంగా హౌసింగ్ తీసుకుంటే అందరివి ఎన్రోల్ చేశాం. గత ప్రభుత్వంలో ఈ హౌసింగ్ అనేది, ఇప్పుడు ఇక్కడికి వచ్చాను నేను, ఇక్కడ ఒక జగనన్న కాలనీ ఉందంట, దాంట్లో ఏడు వందల ఇల్లులు అలాట్ చేశారని చెప్తున్నారు. అందులో ఇల్లు అలాట్ చేసింది ఎవరికో తెలీదు, పొజిషన్ సర్టిఫికేట్ ఎవరికి ఇచ్చారో తెలీదు, కట్టింది ఎవరో తెలీదు, కాంట్రాక్ట్ ఎవరో తెలీదు, అసలు లబ్ధిదారులు ఎవరో తెలీదు. వాళ్ళు ఈ రోజు మళ్ళీ తిరిగి వస్తున్నారు. వాళ్ళని అన్యాయం చేసి వాళ్ళ పేర్లతో రాసి మీరు అమ్ముకున్నారు. వాళ్ళకి ఈ రోజు వాళ్ళ పేరు ఎన్రోల్ అయ్యింది కంప్యూటర్లో, వాళ్ళకి ఈ రోజు ఇల్లు రావట్లేదు. ఇది మీరు గత ప్రభుత్వంలో చేసి మళ్ళీ ఇప్పుడు వెన్నుపోటు దినమంట వీళ్ళ ఇంకేదన్నా ఇంకే దానికి ఏం పేరు పెట్టాలో మనకు తెలియదు. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు వెన్నుపోటు నాయకుడే. ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ చేసింది ఇదే. పేద ప్రజలకి కనీసం సరే మిగతా అన్ని ఈ రోజు ఇది నేను ఒకటే కాదు, అసలు మన తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి అందరికీ అత్యంత భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత సంవత్సరం అయినందుకు మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నన్ను యాభై ఐదు వేల మెజార్టీతో మీ నమ్మకంతో నన్ను గెలిపించారు. అదే నమ్మకంతో ఐదు సంవత్సరాలు మీకు పనిచేసి కోవూరు నియోజకవర్గ ప్రజల కష్టాలు తీరుస్తానని చెప్పి ఎంపీ వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారి సహారంతో సహకారంతో మీకు మీ కష్టాలు తీరుస్తానని కూడా మాటిస్తున్నాను. ఇది ఒక్కటే కాదు, వీళ్ళు మచ్చుకు మాత్రమే ఈ రోజు నేను హౌసింగ్ చెప్పాను. ఇరిగేషన్ కాలువల్లో అయితే వాళ్ళు తిన్నదానికి అవధులు లేవు. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో రోడ్లు అయితేనేమి, ఎక్కడ ఎక్కడ రోడ్లు వేశారో, ఎక్కడ ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో, ఎక్కడ ప్రభుత్వ భూములు ఆక్యుపై చేశారో మొత్తం కూడా బయటికి తీసుకొని వస్తాము. ఇప్పటిదాకా పోనీలే పాప వీళ్ళు ఏదో చేసేసారు, తప్పులు చేశారు అని ఇప్పుడు దాకా అనుకుంటే ఈ రోజు మళ్ళీ వెన్నుపోటు దినం ఒకటి ఎత్తుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళు ఎవరికి వెన్నుపోటు పొడిచారో అది ప్రజలకి తప్పకుండా తీసి చూపిస్తామని కోవూరు నియోజకవర్గంలో ఈ రోజు మీకు అందరికీ తెలియజేసుకోండి. అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఏడు ఎనిమిదో వార్డులు గ్రీవెన్స్ తీసుకోవడం జరిగింది. తొమ్మిది కూడాను తొమ్మిది మూడు వార్డులలో గ్రీవెన్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధులతో కలిసి ఈ మూడు వార్డులు తిరగడం జరిగింది. ఇక్కడ మనము ఆల్రెడీ వీళ్ళకి ఏమైతే చెప్పున్నామో ఆ పనులు ఎంతవరకు వచ్చాయో చూసాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో వీళ్ళకి చవిటి కాలువలు, రోడ్లు, ఇలాంటివన్నీ, ఇళ్ళు ఇవన్నీ కూడా అడగడం జరిగింది. అవన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి నేటికి కరెక్ట్గా సంవత్సరం అయింది. అభివృద్ధి సంక్షేమము రెండు సమ సమ పేద ప్రజలకి ఒక్క బుచ్చిరెడ్డిపాలెం దగ్గరే, కట్టుబడిపాలెం దగ్గర ఏడు వందల ఇల్లులు ఇచ్చుంటే, జగనన్న కాలనీ అని పెట్టుంటే ఆ ఏడు వందల మందికి మీరు లబ్ధిదారులకి సరిగ్గా ఎంత మందికి ఇల్లు చేర్చగలిగారు, ఆ లబ్ధిదారులు ఎంతమంది దాన్ని ఉపయోగపట్టుకుంటున్నారు, ఎంతమంది కాంట్రాక్టర్లు ఆ ఇల్లులు చక్కగా కట్టించారు, ఇవన్నీ చూస్తే మీ వెన్నుపోటు దినం ఏంటో, మీరు ఎవరికి వెన్నుపోటు పొడిచారో, ప్రజలకి వెన్నుపోటు పొడిచారా, మీరు ఎవరికి మీ నాయకులకే మీరు పొడుచుకున్నారా, ఏం చేశారో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా వెన్నుపోటు దినమని చెప్పి ఏదో మీకు ఒక పేపర్ ఇచ్చారు, దాన్ని అడుగుచ్చొని మాట్లాడేసి ఇంటికి వెళ్ళిపోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.